సంక్రాంతి వైబ్స్ మన నెల్లూరు జిల్లాలో స్టార్ట్ అయిపోయాయి. నమస్తే అండి, నేను మీ Buchireddypalem Abbaini. ఈ రోజు పొద్దు పొద్దున్నే ఒక మంచి నేచర్ ప్లేస్ కి బయలుదేరిపోయాను. మంచు కాలం స్టార్ట్ అయిందంటే గుర్తుకొచ్చేది సంక్రాంతి వైబ్సే. ఉదయాన్నే అలా మంచులో నేచర్ ని ఎంజాయ్ చేస్తూ వెళ్తూ సంక్రాంతి త్వరలో వచ్చేస్తుందని గుర్తు చేసుకుంటూ ఇంకా నా ఫేవరెట్ ప్లేస్ నరసింహకొండకి వచ్చేసాను. నా కోపం వచ్చినా బాధ వచ్చినా మైండ్ పని చేయకపోయినా ఇక్కడికే వచ్చేస్తాను. ఎందుకంటే రన్నింగ్ చేయడానికి కొండ కింద నుంచి పైకి పరిగిస్తే మైండ్ అంతా సెట్ అయిపోద్ది, రిలాక్స్ గా తేలిగ్గా ఉంటుంది. ఆ తేలిగ్గా ఉండే మనసుకు ఈ అద్భుతమైన నేచర్ తోడైతే ఆ సంతోషమే వేరు. మీరు ఒకసారి ట్రై చేసేయండి. ఇక్కడ నేచర్ విషయానికి వస్తే చెప్పబల్లేదు. ఆ కొండలు, ఆ చెట్లు, ఆ దేవస్థానం, ఆ వైబ్సే వేరు. ఇంకా నా రన్నింగ్ స్టార్ట్ చేసి పరిగెత్తుకుంటూ అలుపొచ్చినా గుండె ఆగిపో ఆగిపో అని చెప్తున్నా గానీ పరిగెత్తుకుంటూ కింద నుంచి పై వరకు రన్నింగ్ చేసుకుంటూ పైకి వచ్చేసాను. చాలా తేలిగ్గా ఉంది బాడీ మొత్తం. ఈ మధ్య దేవస్థానంకు పెయింటింగ్ వేసినట్టున్నారు, చాలా అట్రాక్షన్ గా ఉంది. ఇంకా అలా గుడి చుట్టూ ఒక రౌండ్ వేసుకొని మళ్ళీ కిందకి స్టార్ట్ అయిపోయాను. కిందకు రన్నింగ్ చేస్తే బాడీ కూడా చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోతుంది. ఇంకా కిందకు కాసేపు పరిగిచ్చి దారిలో వచ్చేటప్పుడు యోగా, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేసుకొని రిలాక్స్ గా ఆ నేచర్ ని ఎంజాయ్ చేస్తూ కిందకు వచ్చేసాను. కొండ కింద పార్క్ టైప్ బ్రిడ్జ్ అయితే కడుతూ ఉన్నారు. ఇక్కడ నుంచి లొకేషన్ అయితే చాలా బాగుంది. చివరగా ఎన్ని సార్లు వచ్చినా మళ్ళీ మళ్ళీ రావాలనిపించే ప్లేస్ ఈ నరసింహకొండ. నరసింహకొండ అంటే ఎంతమందికి ఇష్టమో, ఎంతమంది రన్నింగ్ చేయడానికి వస్తారు, అలానే స్వామిని దర్శించడానికి ఎంతమంది వస్తారో కామెంట్ చేసేయండి. ఈ reel me friends and family members కు షేర్ చేసేయండి. Signing off me I love Buchireddypalem.